హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. యాక్చువల్లీ మనం నిన్న రాత్రి మంత్రాలయం వచ్చాం. రాత్రి వస్తువులోకి ఒంటి గంట రెండు అయింది. మంత్రాలయం వచ్చి ఎర్లీ మార్నింగ్ నదీ స్థానానికి తుంగభద్ర పుష్కరం కదా, రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ రెండు వేల ఇరవైలో తుంగభద్రకు వచ్చింది పుష్కరాలు. అందుకే మంత్రాలయం వచ్చాము. చూడండి, ఇవాళ నిన్న మధ్యాహ్నం కలిసింది, ఇవాళ మార్నింగ్ అప్పుడు ఇంత క్లౌడ్ ఉంది. అయితే నదిలోకి వెళ్ళనివ్వడం లేదు. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే వచ్చి స్నానం చేయడం వల్ల నదిలో చేసాము మా వాళ్ళందరూ కూడా. ఇంకా మేము చేసిన తర్వాత గేట్లు కట్టేశారు. కట్టేసి ఎవరిని వెళ్ళనివ్వడం లేదు. పుష్కరాలకు వచ్చిన వాళ్ళందరూ దానాలు ఇచ్చుకోవడం, బ్రాహ్మణులు చూడండి అందరూ ఎలా ఉన్నారో, బ్రాహ్మణ్స్ పిండ ప్రదానం అన్నీ జరుగుతున్నాయి. అయితే ఇంకా నదిలో స్నానం లేదు. ఇక్కడ ఇంకో ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఆ ట్యాంక్ పెట్టి దాని నుంచి సవర్ పెట్టారు. అందులో స్నానాలు చే చేయాలి సవర్లోనే. టెంట్లు వేశారు బట్టలు మార్చుకోవడానికి గట్టని. అక్కడక్కడ లేడీ పోలీసు ఉన్నారు, బట్టలు మార్చుకునే వాళ్ళు ఉన్నారు, పిండ ప్రదానం చేయించుకునే వాళ్ళు ఉన్నారు, స్నానాలు చేసి దానాలు ఇచ్చే వాళ్ళు గట్ట ఉన్నారు. చూస్తున్నారు కదా ఎర్ర జెండాలు కర్ర గట్టని. సో నదికి చుట్టూ కట్టేశారు కర్రలు. ఎవరిని కూడా ఇంక నదిలో స్నానం చేయనివ్వడం లేదు. మేము ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల చేయడం జరిగింది. సో మీకు మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి విషయాలు మేము వీడియో తీసి మీకు పెడుతుంటాం. ప్రతి విషయం మేము ఇక్కడ వీడియో తీసి పెడుతుంటాము. అలాగే మీరు కామెంట్ రూపంలో ఏదైనా అడగచ్చు, ఓకేనా? ఇంకొన్ని పోలీసులు ప్రతి ఒక్కళ్ళు మన జాగ్రత్త కోసం, పోలీస్ డిపార్ట్మెంటే కాదు, అంబులెన్స్లే కాదు, అన్నీ కూడా ఇక్కడ పెట్టారు, ఓకేనా? చూస్తున్నారా? సో నదిలో స్నానానికైతే లేదు. ఈ రెండు వేల ఇరవై తుంగభద్ర నది పుష్కరం మంత్రాలయంలో వచ్చింది. ఇక్కడ ఇంకా వర్కులు జరుగుతున్నాయి జేసీబీలతోని. ఇంకా నదిలో కూడా ఈ కోవిడ్ అంటే కరోనా నిమిత్తం అయి ఇంకా నదిలోకి ఎవరిని పంపించడం లేదు, ఓన్లీ సవర్ బాత్ స్థానమే.
And then take care. Bye bye.